తెచ్చుకోవడం కోసం ఎట్లయితే ఉద్యమం చేసి కొట్లాడి పోరాడి kcr గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాకారం చేసుకున్నామో, ఆ చేసుకున్నటువంటి టైంలో సమైక్య పాలకులు తెలంగాణ వస్తదా సస్తదా, తెలంగాణ రాదే రానే రాదన్నటువంటి ఆనాటి సమైక్యవాదులు ఏ వీళ్ళకు తెలంగాణ వస్తే వీళ్ళకు పరిపాలించుకునేటువంటి తెలివితేటలు లేవు అని చెప్పేసి అనేక రకాల అవహేళన చేసినప్పటికీ ఇవాళ ఆనాడు ఆ పది సంవత్సరాల కాలంలో kcr గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకున్నామో మీ అందరికి కూడా తెలుసు. మీ అందరికి కూడా ఆ ఉద్యమంలో ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ పది సంవత్సరాల పరిపాలనలో కూడా మీ అందరి కూడా పాత్ర ఉంది. ఆనాడు కూడా చాలా మంది సర్పంచులు అయ్యారు, ఎంపీటీసీలు అయినరు, వివిధ హోదాలలో ఉన్నారు, అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే. కాబట్టి ఆనాడు నిజంగా దేశంలోనే దేశంలోనే ఏ రాష్ట్రంలో రానటువంటి ఉత్తమ గ్రామ పంచాయతీలు కానీ, మండల ఉత్తమ మండల పరిషత్తులు కానీ, జిల్లా పరిషత్తులు కానీ ఉత్తమ అవార్డులు అందుకున్నటువంటి చరిత్ర ఎక్కడన్నా ఉందా అంటే అది తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది అనేది మనం చెప్పుకోక తప్పదు. కాబట్టి మనకొక చరిత్ర ఉంది, మనం ఉద్యమం చేసినాం, కొట్లాడినాం, పోరాడినాం. కాబట్టి ఆ పోరాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను బాగు చేసుకోవాలనేటువంటి తపన ఎవరికి ఉంటది? ఎవరికి ఉంటది? తెచ్చుకోవాలని పోరాడినటువంటి వాళ్ళకి ఆ ప్రేమ అభిమానం ఉంటది. కాబట్టి మనం అందరం కూడా బ్రహ్మాండంగా మీ అందరు కూడా గతంలో చేసినటువంటి సర్పంచులు ఉన్నారు, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా మనం బ్రహ్మాండంగా ఖచ్చితంగా పరిపాలన చేయగలుగుతాం. ఇవాళ ప్రభుత్వానికి అదేవిధంగా ఆ ప్రజలకి ఇవాళ ఒక వారధిలాగా మనం ఉండి ఇవాళ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి నిధులు కావచ్చు, అభివృద్ధి పనులు ఏదైనా సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైనా కూడా ప్రజలకు అందే విధంగా అవన్నీ కూడా అమలు చేసే విధంగా, ప్రభుత్వం చేయకపోతే మెడలు వంచి చేసే విధంగా మనం అందరం కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి, కొట్లాడాలి, పోరాడాలి, ప్రజలలో ఉండాలి, ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.